ఏంటండి ఇది? ఎందుకు ఇలా బట్ట బయట కారు ఆఫ్ చేశారు?
అందుకే ఇలా చూడు, మనకు శోభనం కదా ఎక్కడ అమరట్లేదు.
పోండి.
పెద్దలంతా కలిసి మనకి పెళ్లి చేశారు కానీ శోభనం మాత్రం ఈ కారులోనని వాడు రాసి పెట్టాడని వీడికి ఇప్పుడే తెలిసింది.
అయ్యో, దానికి ఎందుకండి నా కాళ్ళు?
పేపర్
ఓహో, ఇదెందుకు?
సేఫ్టీ.
అయ్యో, గ్లాస్ ఎందుకండి మూసేస్తున్నారు? అయ్యా,
ఈ డాక్టర్తో చచ్చిపోతున్నాను. దూరం తోలుకెళ్దామంటే రేపని మాపని నానా గందరగోళం చేస్తున్నాడు. మనమే ఒక నిర్ణయానికి వచ్చేస్తే మంచిది. ఏంటి పేపరు? ఏం పిక్చర్ది? ప్రేమ పొంగ ఎక్కడో పొంగని.
ఆహా, లక్కు నాకు స్టార్ట్ అయినట్టుంది. లాటరీ టికెట్ నాకు పడిందో లేదో ఇక్కడే చూసేస్తాను. 7 3 4. ఆహా, బంపర్ ప్రైజ్ నాకే.
ఇదిగో చూడండి. అయ్యో, మా తమ్ముడు అచ్చం మా నాన్నలాగే ఉన్నాడు కదండి, ఆశ్చర్యంగా ఉంది.
మీ నాన్నలా లేకపోతేనే ఆశ్చర్యపడాలి. ఒరే నీకు ఒకటి కొనుక్కొచ్చాను రా, చూస్తావా? వా అబ్బా, ఎంత పెద్ద నోరురా, లోకంతా కనిపిస్తుంది. ఇలా చూడు, చైన్ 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 వేసుకో వేసుకో వేసుకో. నా ముద్దుల బామ్మరదంటే నువ్వేరా.
నీ ముద్దుల బావమరిది ఇంకోడు కూడా పుడతాడు.
ఇంకా అదేం కుదరదు.
ఇదే నేను అనుకుంటూనే ఉన్నా.
గవర్నమెంట్ వారు డబ్బు బియ్యం ఇచ్చి ఆపరేషన్ చేస్తున్నారట. ముందు ఆపరేషన్ చేసుకుని బియ్యం తీసుకురండి.
అల్లుడు గారు వినలేదు కదా, అలాంటి వినరు, చాలా డీసెంట్.
ఆ హాస్పిటల్ ఉంది గాంధీనగర్లోనే మాయా.
ఏమే, ఎంత ధైర్యం ఉంటే నన్ను ఆపరేషన్ చేయించుకోమంటావు?
ఏమండి, మన అల్లుడు గారు ఉన్నందువల్ల మీ మీద ప్రేమ లేని ట్యాక్ చేశాను. ఇది మీరు అపార్థం చేసుకున్నారే. ఇలా చూడండి, నాకన్నిటికంటే మీరేనండి గొప్ప. మీకు ఎంతమంది పిల్లలు కావాలన్నా నేనిస్తాను.
ఏమిటే బీరువాలోకి తీసిచ్చేలా మాట్లాడుతున్నావు?
క్షమించండి, మీ కాళ్ళు చూపించండి.
ఆ భయం ఎప్పుడు ఉండాలి మనసులోన.
ఉందండి.
మొక్కు.
ఊటీ చలి, హోటల్ భోజనం, నోరు చచ్చిపోయింది.
అందుకు నన్నేం చేయమంటారు?
అవును, నువ్వెందులో స్పెషలిస్టు?
ఎందుకండి?
వెజ్జా నాన్ వెజ్జా, సౌత్ ఇండియన్ చైనీసా?
ఏమిటండి ఫూలిష్ గా మాట్లాడతారు? మనం ఇప్పుడెలా చైనీస్ గా మారుతాం? We are all Indians. Passport లో కూడా అలాగే ఉంది.
గొప్ప తెలివైందాను అనుకుంటున్నావా? అవును, నువ్వు వెజిటేరియన్ వండుతావా నాన్ వెజిటేరియన్ వండుతావా? కూర్చో. సరే కానీ నీ దగ్గర ఏ ఐటెం బాగుంటుంది?
కాఫీ పెడితే చాలా బాగుంటుంది.
కాఫీ బాగా పెడతానే.
నాకు అది మాత్రమే తెలుసు, మిగిలినవన్నీ మా చిన్నమ్మ వండి పెడుతుంది.
అలా అని మీ అమ్మని ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకుంటావా?
అందుకు స్పెషల్ గా ఒక బుక్ కొనుక్కున్నానే.
బుక్క హనీమూన్కే బుక్ కొనుక్కొచ్చిందంటే దీనికి కూడా బుక్కా?
ఇది కుక్ బుక్ అండి.
నువ్వు బుక్ బుక్ అన్నప్పుడల్లా నాకు బక్కు బక్కను కొడుతుంది. కాస్త కాఫీ పెట్టేవరాదు?
అదే చేస్తున్నానండి. కాఫీ పెట్టడానికి ముందు స్టవ్ వెలిగించవలెను.
కాఫీ కూడా బుక్కా?
ఎస్. తర్వాత నీళ్లు.
అయ్యో,
అమ్మయ్య, నీళ్లు రెడీగా ఉన్నాయి.
నేనే పెట్టాను.
నీళ్లు కాగిన వెంటనే
మొగుడు అందులో పడేయాలి.
టెన్షన్ పెట్టదండి, తర్వాత కాఫీ కన్ఫ్యూజ్ అవుతుంది కదా.
ఇదంతా చూస్తుంటే నాకే టెన్షన్గా ఉంది.
2 టీ స్పూన్ కాఫీ పౌడర్. తర్వాత షుగర్. ఓకే, 2 టీ స్పూన్ షుగర్. తర్వాత కాఫీని ఫిల్టర్ చేయాలి.
ఈ కాఫీ తాగితే మన పని క్లోజ్ రా బాబు.
ఫిల్టర్ ఎక్కడా? ఫిల్టర్ కనిపించడం లేదే, ఏం చేయను? అయ్యయ్యయ్యయ్యా, ఛీ! అయ్యో, అసహ్యంగా ఉందండి.
అసహ్యం అనుకుంటే ఇంత అద్భుతమైన కాఫీ నాకు దొరుకుతుందా చెప్పు? ఇది బ్రూ కాఫీ కాదు. I like it. Clean చేస్తున్నావా? బాగా క్లీన్ చెయ్యి.
చెప్పండి, ఈ బాడీలో ఏమిటి ప్రాబ్లం?
నాకు బాడీ లేదనేదే ప్రాబ్లం డాక్టర్.
ఊరుకోండి డాక్టర్. నేను 2 రోజుల కోల్డ్ ఫీవర్, ఎస్కోల్డ్ ఇచ్చాను. లైట్ గా ఫీవర్ ఉంది, కోసిన వేశాను. కడుపు నొప్పి అన్నారు, బరాల్గాని ఇచ్చాను. తర్వాత ఏమి ఇవ్వాలి?
నాకు ఫీజు ఇవ్వాలి.
ఏమిటి డాక్టర్ ఇది? అన్ని రోగాలకి తనే మందిస్తానంటుంది, మీరేం మాట్లాడట్లేదే?
సార్, మీ ఇంట్లో పర్వాలేదు, చాలా ఇళ్లల్లో హార్ట్ అటాక్కే మేమే ఆపరేషన్ చేస్తామంటున్నారు. ఈ రోజుల్లో సెల్ఫ్ మెడిసిన్ ఇవ్వటం ఆడవాళ్ళు ఫ్యాషన్ అనుకుంటున్నారు. అది కొన్నిటికి పర్వాలేదు, వ్యాధి ఏమిటో తెలియకుండా మెడిసిన్ ఇస్తే అది చాలా విపరీతానికి దారితీస్తుంది. అందుచేత 1కి 2 సార్లు చెకప్ చేయాలి.
ఈయన ఫీజు ఎక్కువ గుంజడానికి ప్లాన్ వేస్తున్నారు. లేవండి, వెళదాం. పోమ్మా, నేను ఇంకా చిన్నపిల్లనే.
అల్లుడు, ఇందులో 50,000 రూపాయలు ఉన్నాయి.
ఈ కాలంలో మృగాలను కూడా అర్థం చేసుకోవచ్చు, మనుషులు అర్థం చేసుకోవడం మహా కష్టం. చెప్పేదొకటి చేసేదొకటి. ఇంట్లో నటించే విధంగా వీధిలో నటిస్తే సినిమాలోనైనా ఛాన్స్ వస్తుంది.
నువ్వు ఎవరినంటున్నావు?
నేనెందుకండి మిమ్మల్ని అంటాను? మీరేమిటి కట్నం వద్దంటూ ప్రతి మాసం వడ్డీ వసూలు చేస్తున్నారా?
కట్నాలు తీసుకునే వాళ్ళని సంఘద్రోహులని అనుకునేదాన్ని. అయినా నిన్ననే తెలిసింది, ప్రతి మాసం ఈ విధంగా వసూలు చేసే కంటే మొట్టమొదట కట్నంగా తీసుకునే వాళ్ళు ఎంతో మేలు.
ఇలా చూడు, నా మాట విను, అప్పుడే నీకు.
మీరు నాకేమీ చెప్పొద్దు. మీ నాటకాలు గ్రహించకపోవడానికి నేనే ఫూల్ని కాదు, నాకంతా తెలుసు. నేనే నాన్న మాట్లాడుతున్నాను. నాకేం చేటు? క్షేమంగా సంతోషంగా హాయిగా కలకలాడుతూ ఉన్నాను. ఎవడు ఊరికేనా కట్టబెట్టారు? నెల నెలా కట్టలు కట్టలు డబ్బిస్తున్నారుగా, మరి చూసుకోకుండా ఎలా ఉంటారు? చూసుకుంటున్నారో లేదో, చూసుకుంటున్నట్టు బాగా నటిస్తున్నారు.
మీను, ఏడవకు మీను, ప్లీజ్ నా మాట విను మీను.
ఏమిటమ్మా అర్థం లేకుండా ప్రవర్తిస్తున్నావు? అల్లుడంటే ఏమనుకున్నావు?
మావయ్య,
అల్లుడు, నువ్వు నాకు వాగ్దానం చేసిన మాట వాస్తవమే. అది అర్థం చేసుకోకుండా మా అమ్మాయి నిన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే వింటూ ఊరుకోవాలా? అల్లుడు, నేను సత్యాన్ని మూటకట్టి పక్కన పెట్టేశాను, ఎందుకంటే నాకు వేరే మార్గం లేదు. అమ్మా, అల్లుడు పెళ్లి చూపులకు వచ్చేటప్పుడు నేనేమన్నాను తెలుసా? చూడబ్బాయి, నేను నా కూతురు పెళ్లి కోసం బెనిఫిట్ ఫండ్ లో డబ్బు వేశాను. ఇప్పుడు ఆ బెనిఫిట్ ఫండే డబ్బు లేకుండా పోయింది. వాళ్ళు నా డబ్బుని 10% 20% 2 సంవత్సరాల తర్వాతగానే ఇవ్వలేమన్నారు. అందుకే ఈ పెళ్లి 2 ఏళ్ల వరకు చేయను అన్నాను. అందుకు తను ఏమన్నాడు తెలుసా? చేతిలో డబ్బు లేదని పెళ్లి ఆపు చేయకండి, డబ్బు నేను ఇస్తానని చెప్పి 10 లక్షల రూపాయలు కట్టలుగా ఇచ్చాడమ్మా. అమ్మా, ఇప్పుడు పేపర్ తెరవగానే తిండికి లేక వస్తారు చూడు, వాళ్ళ లిస్టు కంటే వరకట్నాలు ఇవ్వలేక తెచ్చే వాళ్ళ లిస్టే చాలా పెద్దమ్మా. నీతో సిగ్గు విడిచిపెట్టి చెప్తున్నానమ్మా, ఇప్పుడు నీ మెళ్ళో వేలాడుతున్నాయే ఆ శతమానాల దగ్గర నుంచి ఇప్పుడు నువ్వు జాలీగా వెళ్ళొచ్చావే కారు, ఆ కారు వరకు అల్లుడు మన కుటుంబానికి పెట్టిన భిక్షమ్మా. ఇంటి నుంచి వెళ్లేదానికమ్మా కన్నతండ్రి కట్నం ఇచ్చి పంపుతాడు, కానీ ఇంటికి వచ్చేదానికి దక్షిణిచ్చి తెచ్చుకున్నాడమ్మా ఉత్తముడు. నిన్ననే బెనిఫిట్ ఫండ్ వాళ్ళు 50,000 ఇచ్చారు. నేను ఉప్పు కారం తింటున్నాను కదా, నాకు పౌరుషం ఉంటుంది కదా, అల్లుడు ఈ డబ్బు ఉంచుకని చెప్పాను. దానికి అతను ఏమన్నాడు తెలుసా? ఈ డబ్బు నాకు వద్దు, నీ కొడుకు పైన డిపాజిట్ చేసుకొని చెప్పాడు. ఎవరు? నా అల్లుడు. అది తెలుసుకో. కన్న కొడుకు కంటే అల్లుడే ఉత్తముడని నేను సంతోషపడుతుంటే నువ్వు ఏదైనా వాడుతున్నావే. బాబు, మా కుటుంబం నీకెంతో రుణపడి ఉంది. నా మొహం చూసి నా కూతురుని క్షమించు.
ఏమిటి మావయ్య మా కుటుంబం అని చెప్తున్నారు? నేను మీలో ఒకడిని కదా.
చూసావా, అర్థం చేసుకో.
ఏ మీను,
ఇది కూడా అంతే, దీని చిన్నమ్మలాగే కోపం వస్తే గొంతులేస్తుంది, విషయం తెలిస్తే టపీమని పడిపోతుంది.
ఏ మీను, ఊరుకో ఊరుకోముండుంటే.
వీడు పిల్లలుగానే మనిషి మారిపోయాడురా. అదేరా మొహం తలతలా మురిసిపోతుంది.
తలడి స్నానం రా.
మరి మేము బురదలో స్నానం చేస్తున్నావా?
ఆయిల్ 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 ఆయిల్, ఎక్కడి ఆయిల్? ఆయిల్, ఇదిగో ఆయిల్.
ఏటో ఆయిల్ ఆయిల్ అంటూ కోతి పిల్లల గంతులేస్తున్నారు?
మన ఆయిల్ బాధ కోసమే. ఏ
ఇక 3 రోజులు మీకు ఏకాంతవాసమే. ఏమిటండి ఫీల్ అవుతున్నారు?
3 నెలల తర్వాత నువ్వు నీళ్లు పోసుకుంటావు, మా ఫ్రెండ్స్ అందరూ నన్ను వెళ్ళడానంటారనుకున్నాను, కానీ నన్ను ఇలా మోసం చేస్తావు అనుకోలేదు.
పెళ్ళైన 3 నెలలకే బిడ్డ పుట్టాలంటే కంప్యూటర్కే సాధ్యం అవుతుంది.
విఘ్నేశ్వర, కన్న తల్లిదండ్రులెవరో కూడా తెలియని అనాథనైన నన్ను ఈ స్థితికి తీసుకొచ్చి మంచి భార్యనిచ్చి ఆనందమైన జీవితాన్నిచ్చావు. కానీ అష్టైశ్వర్యాలు బ్రైట్గా ఇచ్చి పిల్లల విషయంలో మాత్రం డాక్ చేసేసేవమని నా మనసు కొట్టుకులాడుతోంది. ఈ అమాయకుణ్ణి తండ్రిని చేశావంటే ఎలాంటి మొక్కునైనా మొక్కేస్తాను. అయ్యో అమ్మో, ఎవడే ఆపండి, అరే ఎవడే ఆపండి, ఆపండి అక్రమాన్ని. ఏమిటండి ఇది అన్యాయంగా ఉంది? మీలో 1,00,000 సమస్యలు ఉండొచ్చు, అందుకని కొబ్బరికాయలు తీసుకుని భర్త తలపై దబా దబా బాధేస్తారా? పాపం బుర్ర ఏమైపోతుందండి?
లేదు.
బుర్ర లేదా?
అది కాదబ్బాయి, మాకు పెళ్ళే 5 ఏళ్ళైనా పిల్లలు లేరు. నాకు కడుపు వస్తే మా ఆయన తల మీద 101 కొబ్బరికాయ కొడతానని మొక్కుకున్నాను.
ఏంది ఇది కొత్త బొక్కులాగుందే? బిడ్డలు పుట్టడానికి బుర్రలు బద్దలు కొడతారా?
180 MRP బాబు.
నమస్కారం సార్, బండి సర్వీస్కి ఇచ్చా కదా, రేపే వస్తుంది సార్.
మరి నేను ఇంటికి ఎలా వెళ్తాను?
సారీ సార్, ఒక రోజుకి అడ్జస్ట్ చేసుకోండి సార్.
పోండి సార్, పోండి, బండి త్వరగా ఇచ్చే మార్గం చూడండి, పోండి.
Okay sir.
బ్రదర్, బస్సులో పోయే సుఖమే వేర్రా. మనం సీట్లో కూర్చున్న వెంటనే మన చెక్కిలి పక్కకి ఒక నడుమొస్తుంది. అప్పుడు మన ఒళ్ళు పొయ్యిలా రగులుతుంది. ఎప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తుందా వస్తుందా అని మనసు ఉప్పొంగుతుంది. అది ఎప్పుడో తెలుసుకున్న డ్రైవర్ వేస్తాడు ఒక సడన్ బ్రేక్. ఆ సందర్భంలో మనం ఆ నడుముని టచ్ చేయొచ్చు.
ఏరా లల్లా వెదవా పోకిరి, నువ్వు అసలు మనిషివేనా? అమ్మాయిల నడుము పట్టుకోవడానికి బస్ ఎక్కా ఉంటా? Dirty rascal. Conductor, వీడి సంగతి చూడండి. ఆ చూపేంట్రా, ఏంటి ఉత్తమంలో నటిస్తున్నావు? దిగరా, దిగో.
అయ్యో నా మాట వినండి.
ఇలాంటి వాడు.
వాళ్ళ
అయ్యో
అయ్యో, మళ్ళీ బతకకుండా చేయాలి.
అమ్మ కూర్చోరు కదా.
ఓకే.
పబ్లిక్ బస్సులో మేమున్నప్పుడు సిస్టమ్ చేస్తే వదులుతామా?